హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు ఒక స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. అదేంటంటే బొబ్బరి పప్పు తీసుకొని ముందుగా ఒక ఐదు గంటల పాటు నానబెట్టానండి. కొంచెం పొట్టు కూడా ఉంది ఆ పప్పుకి. మనం నానిన తర్వాత పోయిందిలేండి. ఫస్ట్ ఒకసారి కడిగి మళ్ళీ వాటర్ వేసి పెట్టాను. తర్వాత సాయంత్రము నానిన తర్వాత కొంచెం ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి. నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నా కాబట్టి ఒక మూడు పచ్చిమిర్చి వేసాను. ఒక అంగుళంన్నరంతా అల్లం ముక్క వేసాను. అలాగే నానబెట్టిన పప్పు కొంచెం పొట్టు ఉన్నా పర్లేదులేండి, పొట్టు చాలా బలమే కదా. కొంచెం కడిగా కానీ ఇంకొంచెం ఉంది. అలా మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఒక అర స్పూను జీలకర్ర, తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకొని, ఉప్పు కొంచెము తక్కువనే వేసుకోవాలండి. మనం ఎట్లాగో ఏదో ఒకటి దాంట్లో నంచుకుంటాం కాబట్టి తక్కువ ఉంటేనే బాగుంటుంది. అలా మిక్సీ పట్టుకోవాలి. కానీ అట్లా అని బాగా మెత్తగా కూడా చేసుకోవద్దండి, కొంచెము పలుకులాగానే పట్టుకోవాలి మిక్సీ. అలా పట్టుకున్న తర్వాత ఇంకొకసారి తిప్పాను. చూసారా, మరీ మెత్తగైతే కాలేదండి. అంటే వీడియోలో అలా కనిపిస్తుంది కానీ ఇలా పట్టుకుంటే కొంచెం పలుకు పలుకనే ఉంది. అలా ఉంటే ఏంటంటే ఆయిల్లో వేగిన తర్వాత క్రిస్పీగా బాగుంటాయండి ఆ పలుకులన్నీ. తర్వాత కొంచెం కరివేపాకు. ఇవి ఏంటి అనుకుంటున్నారు ఇంతకు, బొబ్బరి పప్పుతోటి వడాలండి నేను చేయబోయేది. చాలా ఎమ్మీ స్నాక్ అని చెప్పొచ్చు. అలా మూకుడులో కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. నేనైతే ఇలాంటివి ఏవైనా ఇట్లా చేయి మీదనే ఒత్తేసి వేస్తానండి. కవర్ గివర్ అలాంటివి అయితే ఏం పెట్టుకోను. మినప వడాలైనా ఇవైనా చేయి మీదనే ఒత్తేసి వేస్తాను. లేదంటే పలసటి క్లాత్ మీద కూడా ఒత్తేసుకోవచ్చు, కవర్ మీదైనా వేసుకోవచ్చు. నాకు ఇట్లా చేయి మీద వేయడమే అలవాటు, ఇలానే వేస్తాను. అవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చూసారా, మరొక వైపుకు తిప్పాలి. అంటే గారెలు అందరు చేసే పద్ధతి, కానీ ఈ బొబ్బరి పప్పుతో చేసే గారెలు మంచి బలం ఒకటి, కొంచెం టేస్టీగా కూడా ఉంటాయండి. మనం ఎప్పుడు మినప వడలు పెసర వడలు చేసుకుంటాం కదా, అలాగే బొబ్బరి పప్పుతో చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా బాగుంటాయండి. వేడి వేడిగానే సర్వ్ చేసుకోవాలి, బాగుంటాయి అట్లా అయితేనే.
ఇంకా దీంట్లోకి మనము మేమైతే టమాటా కచ్చప్ పెట్టుకొని తిన్నాము. కావాలంటే ఏదన్నా పల్లీ చట్నీ లాంటిది కూడా చేసుకోవచ్చు. ఆ చట్నీ అనేది మన ఆప్షనల్ అండి, మన ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. అందులో దాంట్లో మనం ఉప్పు కారము అన్నీ ఘాటు అన్నీ ఉన్నాయి కాబట్టి పిల్లలైతే ఊరికేనే తినేస్తారండి. ఇక వాటికి ఇంకా చట్నీ గిట్నీ అవసరం లేకుండా తినేట్టుగా ఉంటాయి. రుచి అంతా బాగుంటుందండి. ఉప్పు కారము ఘాటు అన్నీ సరిపడా ఉంటాయి కాబట్టి వేడివేడిగా ఊరికే తిన్నా కూడా చాలా టేస్టీగానే ఉంటాయి. అలాగే ఎవరికైనా ఈ recipe నచ్చితే చేసుకోవడానికి ట్రై చేయండి, బాగుంటాయి. ఈవినింగ్ పిల్లలకు స్నాక్ లాగా బాగుంటాయి. లేకుంటే సండే మార్నింగ్ మనకు టైం ఉంటుంది కాబట్టి సండే మార్నింగ్ టిఫిన్ లాగానైనా చేసుకోవచ్చు. అలాగే మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో గారెలు. మీరు కూడా వీలైతే చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్. చూడండి, ఎమ్మి గారెలు రెడీ కదా. Okay friends, bye bye.